వినడం, రాయడం, చదవడం.
వినడం అంటే ఎన్ని చెప్పాను నేను చెప్పు? వినడం ఒకటి
ఐదు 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 చెప్పాం. ఐదు చెప్పా స్వామి.
చెప్పానా చూడు. వినడం ఒక తపస్సు,
హ్మ్. హ్మ్.
వినడం ఒక తపస్సు.
అవును.
అంటే వినడం అంటే ఏం వినాలి?
చదవ చదవడం.
ఏ
అదే మన దేవ దైవ నామస్మరణలు అయ్యే ఆలకిస్తూ ఉండాలి.
భగవత్ సంబంధమైనవి వినాలి,
భజన. అవును.
అదొక తపస్సు. ఓకేనా? రెండు చదవడం.
ఓకే. అవును.
మూడు
దైవనామస్మరణ చదవడం. మూడు రాయడం.
అంటే ఇప్పుడు భగవద్గీత చదివేవురా, భాగవతం చదివావు, రామాయణం చదివావు, మహాభారతం చదివావు.
హ్మ్. హ్మ్.
ఆ చదివినప్పుడు ఇంకేం చేయలేవుగా,
హ్మ్. అవును. కరెక్టే.
అంటే నీ మనసు అక్కడ పెట్టావుగా,
దాని దాని మీద ఉంటది.
కళ్ళు అక్కడ పెట్టావుగా.
అవును.
మధ్యలో ఇంకా వంట పని, పెంట పని, లేకపోతే ఎవరితో ఫోన్లు అవేం లేవు. నీ మనసు నీ కళ్ళు అక్కడ పెట్టి, నీ ఒళ్ళు అక్కడ పెట్టి చదివావు.
అవును.
అలాగే విన్నావు, అలాగే రామనామం రాసావు,
హ్మ్. హ్మ్.
అలాగే నీ కాళ్ళను కష్టపెట్టి గుడి చుట్టూ తిరిగావు, లేదా బృందావనమో లేకపోతే సింహాచలమో తిరిగావు కాళ్ళకి చెప్పులు లేకుండా.
అవును. అవును.
ఇలా నువ్వు మనస్సుని శరీరాన్ని ఈ భగవంతుడి కోసం కష్టపెడితే దీని పేరు తపస్సు. ఏంటి?
తపస్సు.
తా తా ఏ కర్మక్షయం అవ్వాలంటే ఇదేరా.
ఆయన మీద లగ్నం చేయాలి. ఓకే. ఓకే. అర్థమైంది స్వామి.
అలా కర్మక్షయం అయిపోయిందనుకో, నువ్వు కష్టాన్ని చాలా సులభంగా తీసుకోగలుగుతావు.
హ్మ్. అవును.
రెండోది ఏమిటంటే నెమ్మదిగా, ఒరే నా మాటలు సొంతం కాదు రోయ్,
ఆ! ఆ! చెప్పు స్వామి.
నేనేం మాట్లాడినా రామదాస్ గారు చెప్తారు, క్రూర కర్మములు నేరక చేసితే నేరములెంచకు రామా, దారిద్ర్యము పరిహారము నీయవే దైవ శిఖామణి రామా.
అవును. హ్మ్.
నాకు దరిద్రాన్ని నువ్వు అన్నాడు. నన్ను నేరాలు ఎంచుకో అంటే ఏంటి?
హ్మ్.
మనకి ఏదో కష్టం వచ్చిందిరా, ఏదో కొనుక్కోలేకపోయాం,
అప్ అప్పుడే అప్పుడే కదా దేవుడిని గుర్తుంచుకొని తలుచుకుంటాం. రాత్రి తలుచుకోం కదా!
అయ్యో టైంకి అది లేదు, ఏదో పెడదాం అనుకున్నాం, ఏదో చేద్దాం అనుకున్నాం అని ఆ కష్టం వచ్చింది కదా.
అవును. అవును.
ఆ కష్టాన్ని నువ్వు భరించావనుకో,
హ్మ్.
నింద చేయకుండా.
అవును.
మనకి ప్రాబ్లం ఏంటంటే, మనకి ప్రాబ్లం రాగానే తిట్టడం,
అవును.
దేవుణ్ణి దెప్పడం.
అవును.
అలాంటి పిచ్చి పని చేయకుండా ఓకే ఓకే అలాగే ఓ ఓకే నాకు ఇది నువ్వు ఇచ్చేవి వాళ్ళ అని దాన్ని మాట్లాడకుండా స్వీకరించు.
హ్మ్. అవును.
అంతే, నీ కర్మక్షయం అవుతుందిరా, రాసుకో.
అర్థమైంది. అర్థమైంది.
అవును.
ఇప్పుడు రామదాస్ గారు పన్నెండేళ్ళు ఉన్నారా.
అవును.
మనమైతే పన్నెండు గంటల్లో మతం మార్చేస్తారు,
అది కరెక్టే.
మారిపోతారు కూడా మనోళ్ళు.
హ్మ్.
ఆయన అన్నాళ్ళు ఇబ్బంది పెడితే నేను వెళ్ళాను ఆ గోల్కొండలో, అదొక డంప్ యార్డ్, అదొక సామాన్లు పెట్టుకునేదిరా.
హ్మ్. అవును. అవునవును. చూసాను నేనును.
వెళ్ళావు కదా.
అవును. చిన్నప్పుడెళ్ళాను.
దాంట్లో పెద్ద పైన ఊరికి గాలి ఆడడానికి ఒక హోల్ పెట్టాడు, ఆ లోపల ఈయన పెట్టాడు
అంతే. అవును.
ఈయన పెట్టాడు పెడితే మరి ఈయన ఆ బాధలు భరించాడు,
అవును.
రాముని విడిచిపెట్టాడా?
అవును. ఏడిపించబెట్టలే.
అందుకని ఆయన గురించి మాట్లాడుతున్నాను నాన్న. కాబట్టి నువ్వు ఆ కష్టాన్ని భరించేస్తే
అవును. అవును.
నీ కర్మ క్షయమైపోతుంది.
అవును.
నిన్ను నిన్ను ఆడెవడో బండి మీద వస్తుంటే రాంగ్ వేలో వచ్చి గుద్దింది కాక నేను బండబుద్ధులు తిట్టాడు.
హ్మ్.
శరీరం బాధపడి మనసు బాధపడింది.
అవును.
ఇప్పుడు నువ్వు వాడితో గొడవ పెంచుకున్నావు అనుకో,
హ్మ్.
అది పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళింది.
అవును.
అప్పుడు నీ కర్మ తొలుగుద్దా, కర్మ పెరుగుద్దా?
అలాగా పెరుగుతుంది. ఒకటికి ఇంకోటి యాడ్ అవుతది.
అక్కడ తెలివిగా
ఆ! పో ఆడు తప్పు చేసినా మనం పోలీసు చుట్టూ తిరగాల్సొస్తది.
అందుకని మనం కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాము, అది ఉంది, దాని రియాక్షన్ మనం ఎన్నోసార్లు చూసాం.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మనం సమయానికి తగ్గట్టుగా మన ప్రవర్తన ఉండాలి.
అవును.
మనం అంటే నేను విన్నాను, మధ్వాచార్యులు వారు ఎవరు చెప్పారు, నిన్ను అన్యాయంగా తిట్టాడు రా వాడెవడో, ఉత్త అన్యాయంగా,
హ్మ్. హ్మ్.
నీ తప్పే లేదు,
హ్మ్.
దారుణంగా తిట్టాడు. నువ్వు మనస్సులో కూడా వాడిని ఏం అనుకోకుండా
హ్మ్.
కృష్ణ నీ ఇష్టం అని మనస్సుతో వాడి మీద ఎటువంటి చెడు భావం లేకుండా వదిలేసావు.
హ్మ్.
దాన్ని మధ్వాచార్యులు వారు ఏం చెప్పారంటే, నీ కర్మ అంతా వాడికి పోద్ది అని చెప్పారు.
హ్మ్. ఇప్పుడు మేము గూడా నేను మా మిసెస్ కూడా ఇద్దరం కూడా అదే అనుకుంటాం. ఏదైనా ఒకసారి ఏదైనా దేనినైనా కొనాలన్నా ఏదైనా దొరకలేదనుకో, ఎవరినైనా ఏదైనా ఇవ్వలేదనుకో, అంటే మనకదే రాసిపెట్టి ఉన్నట్టుందండి. ఎందుకు చేశారో ఇప్పుడు దానివల్ల మనకి ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ అవుతాయేమో అందుకనే మనకది ఇవ్వలేదేమో అని అనుకుంటాం అంతే.
అలా పాజిటివ్గా ఉంటే నెమ్మది కర్మక్షయమైపోతుంది.
అలాగే ఉంటున్నాం ఇప్పుడు అన్నీ అలాగే చేస్తాం.
అలాగే ఉంది, అలా
ఫస్ట్‌లో అయితే కోపం వచ్చేసి ఎందుకు పూజలు చేస్తున్నాం?
వస్తుంది.
లేకపోతే ఎందుకు చేస్తాం? అసలు ఈ పూజలు లేదు, ఏమి లేదు అనుకునేవాడిని.
<laughs>
తర్వాత తర్వాత ఇంకా అనిపించింది. ఆహా! అంటే మన పాప కర్మ ఏదో ఉంది. మనం ఏదో తెలియని చేసాం. అయన్నీ కదిలే వరకు మనం అనుభవించాల్సిందే అని చెప్పి అనుభవిస్తాం ఇంక అంతే అనుకున్నా.
మనకి తెలియదు కదరా, మనకేం తెలుసు, మన మన ఆ లిస్టు చిట్టా మన దగ్గర లేదు కదా.
హ్మ్. అవును.
అంతే, అది కరెక్టే.
కాబట్టి అందుకని మనం చెప్పు.
మొన్న మొన్న అంటే నేను జాతకం అస్తమానం చూపిస్తూ ఉంటాను. చూపిస్తుంటే ఆయన అన్నారన్నమాట, ఏమండి మీ దాంట్లో ప్రాబ్లం ఒకటి చెప్తున్నామండి, ఒకసారి మీకు బాగుంటే ఒకసారి మీ మిసెస్ బాగోదు, ఒకసారి మీ మీ అబ్బాయికి బాగోదు, ఒకసారి మీ అమ్మాయికి బాగోదు. అందువల్ల ఏంటంటే మీ పాప కర్మ వల్ల మీకు అటు అటో ఇటు ఏదో ఒకటి అవుతుంది, కంగారు పడకండి, కొన్ని కొన్నాళ్ళు మీరు అనుభవించి తప్పదు అని చెప్పాను.
చెప్పాడా చూడు, నేను ఒక్క మాట చెప్తాను, అంటే నా మాట కాదు, త్యాగరాజ స్వామి మాట.
ఆ,
గ్రహ బలమేమి రామానుగ్రహ బలముండగా.
ఉమ్,
నీకు సీఎం తెలుసు అనుకో,
ఉమ్,
ఎమ్మెల్యేని వాళ్ళని బతిమాలాలంటావా ఏదైనా పని వస్తే?
అవసరం లేదు.
అలా
ఆ,
అలా ఈ గ్రహాలన్నీ మన కర్మ అంతా కూడా గ్రహాల మీద ఆధారపడి నడుస్తుంది, ఇదంతా మనకి తెలుసు.
అవును.
కానీ మనం కానీ భగవన్నామాన్ని జపిస్తే,
అవును.
రాముని వారము మాకేమి విచారము, రామానీదే భారము, దాశరథి నీవే మాకు ఆధారము.
ఉమ్,
అందుకని కష్టమే రాని, అవమానమే రాని, ఇబ్బందే రాని, స్వామి నీ దయ నీ దయ అనగలిగితే చాలురా.
అవును. అంతా మీరే మీదే ఆయన మీద భారం.
అందుకని మనం ఇరవై నాలుగు గంటల ఎమ్మెల్యేల చుట్టూ తిరగడం బెటర్ అంటావా, ఒక్కసారి సీఎంని కలిసే ప్రయత్నం చేయడం బెటర్ అంటావా?
ఏమని చెప్తాను బెటర్.
అలా అలా భగవన్నామం, సీఎం పిఎం, నామం నామం నామం.
అవును.
ఇది నేను మా నా మాట కాదు, ఇది శాస్త్రం చెప్పింది.
అవును.
అందుకని భగవన్నామం చేస్తూనే ఉండండి, కర్మక్షయం అయిపోతుంది.
ఉమ్,
నేను చెప్పింది మీరు నలుగురు చక్కగా రామకోటి తీసుకొచ్చి రోజుకొక్క పేజీ అంటే ఇంకా నా పాయింట్ ఏమిటంటే, నువ్వు జపం చేస్తున్నావురా, మధ్యలో ఎవడో వచ్చాడు, ఏంట్రా సంగతి అంటానికి ఉంది.
ఓకే స్వామి. ఉమ్, అవును.
పూజ చేస్తున్నావు అంటే ఇవన్నీ రూల్స్ రా, మా ఇందులో దేంట్లోనూ మాట్లాడకూడదు తెలుసా. భోజనము, పూజ, హోమం, జపం, వీటి వీటిలోనూ మధ్యలో మాట్లాడకూడదు.
అవును. ఉమ్, అవును.
మా నాన్నగారు చిన్నప్పుడు పూజ చేసేటప్పుడు ఆయనకి ఏదన్నా ఏ అగరబత్తో ఆతకర్పూరం కావాలనుకో,
ఉమ్,
నీకు తెలుసు కదా మా ఇంట్లో ఆ తలుపులు గొల్లెలు ఉండే కదా,
అవును. దాన్ని కొట్టేవారు.
ఇలా తలుపు కొడితే ఏమవుతుంది, ఆ గొల్లు ఊగుద్ది.
అవును.
ఆ గొల్లు ఊగి ఆ శబ్దం అమ్మో నాన్న పిలుస్తున్నారు అని వెళ్ళేవాళ్ళం.
ఉమ్,
నీకు తెలుసుగా మా ఇంట్లో నల్ల నేల ఉండి చుట్టూ పువ్వులు డిజైన్ ఎరుపుగా,
అవును.
ఇప్పుడంటే ఏవో రాళ్ళు వేసాడు అనుకో మోహనం. సో ఆ నల్ల దాని మీద నా మా నాన్నగారు చేతిలో నీళ్ళు వేసుకుని ఇలా రాసేవారు అక్షరాలు, అగరబత్తి కర్పూరం ఏదో రాసేవారు.
హ్మ్. అగరబత్తి అగరబత్తని. హ్మ్.
మేము పరిగెత్తుకెళ్ళి తెచ్చేవాళ్ళం. చెప్తున్నాను,
అవునవును. అర్థమైంది. అర్థమైంది.
ఎయిత్ ఎయిత్ క్లాస్ చదివిన మా నాన్నగారికి పూజ మధ్యలో మాట్లాడకూడదు అనే జ్ఞానం ఉంది.
అవును.
మరి ఏవో పెద్ద పెద్ద చదువులు చదివేస్తారు, ఏవో చేస్తుంటారు. సింహాచల శాస్త్రి గారు ఆయన తిడతారు.
హ్మ్.
తిట్టడం అంటే జపం చేస్తూ పూజ చేస్తున్నాను మధ్యలో, చూడు ఎవరో వచ్చారు చూడు, ఓం నమో నారాయణ నమ శివాయ నమ శివాయ ఓం శ్రీరామ్ జయ రామ్ జయ, చూడు ఎందుకు వచ్చారు అడిగేవా, ఓం నమ శివాయ నమో నారాయణ శ్రీరామ్ జయ రామ్ జయ, ఏ అరికాలకేమో కడుగు, ఎందుకు నీ పిన్నకుడు నీ పూజ అని తిడతారు.
<chuckles> అవును.
మరి ఇదిగా నవ్వుతున్నాడు అని చెప్తున్నా.
హ్మ్.
చాలా బాగా చెప్తారు. నిన్న అయింది రామాయణం, కానీ మేమేమో పొద్దున్నే ఈ మంగళహారతి స్పర్శ దర్శనానికి వెళ్ళాలని వెళ్ళలేకపోయాం అనుకో, ఆయన కనపడ్డారు. సో ఇది నా విషయం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రాయడం మీద మీరు నలుగురు నాలుగు బుక్కులు తెచ్చుకోండి, రామకోట రాయండి. మన మనసు ఏకాగ్రత పెరుగుద్ది, కర్మక్షయం అయిపోతుంది, పుణ్యం సంపార్జించవచ్చు, సుకృతి సంపార్జించవచ్చు.
Okay. Okay sir. Okay.
పెద్ద లాభం ఇది.
Okay. Okay స్వామి. ఇది ఇవాళ అనుకోకుండా ఇవాళ చూసాను.
ఏంటి
ఆహ్, గోవిందనామాలు రాస్తే మొదటి గడప దర్శనం ఇప్పిస్తామని చెప్పి, అంటే ఏ ఏ ఇరవై ఐదు ఏజ్ లోపల ఉన్నవాళ్ళు రాయాలి.
సూపరు మొదలెట్టండే,
కోటి రామకోట అదే గోవింద కోటి రాస్తే దర్శనం ఇప్పిస్తాం అన్నారన్నమాట.
సూపరే మొదలెట్టండి ప్లీజ్.
అది ఐడియా వచ్చింది. అనుకోకుండా మీరు ఇవాళ చెప్పారు.
చూడు
అయితే ఒకసారి అది ఎలా తెప్పించాలో ఏంటో కనుక్కొని తెప్పిస్తాను ఒకసారి.
మాకెంత నష్టం, నాలుగు వాటిలు కొన్నాం.
ఇది ఎత్తాడంట కదా, మనకెందుకు ఈ షోరూమ్ శుద్ధం.
సూపర్, పోను పోను, super super, very good very good, super super,
ఆ! స్వామి. తె తెప్పిస్తాను ఒకసారి స్వామి.
very good.
చూడండి. అనుకోకుండా మా అక్క కూడా అక్కడే ఉంది. తిరుపతిలో ఉంది. దర్శనానికెళ్ళిందిప్పుడు.
శుభం, నువ్వు దాని మీద ఉండు. రెండోది ఏమిటంటే నేను నేను అంటే నేను చాలా వింటాను కదా తెలుగులో, తమిళ్లో, ఇంగ్లీష్లో, హిందీలో.
ఒకసారి. అవును.
బెస్ట్ బెస్ట్ అంటే ఏ మనిషి అయినా చెడిపోకుండా ఉండేలాంటి బెస్ట్ మెడిసిన్ పర్సన్ ఎవరంటే శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు. ఆయన ఆయన ప్రవచనాలు టానిక్కు.
శివ
ఆయన విశాఖపట్నంలోనే ఉన్నారు, జీవించారు, ప్రవచించారు. ఆయన్ని నడిచే రామాయణం అంటారు.
ఓకే. ఓకే.
అంటే
అయితే ఆయన పేరు ఒక్కసారి పెట్టు స్వామి.
నే నీకు ఎదుగో లింక్ పెట్టేస్తాను రా, నేను విన్నదే వింటాను అయింది తెలుసా నీకు.
నేను యూట్యూబ్ ఆ! ఓకే. ఓకే. ఆహా! ఓకే. ఓకే. సరే ఆలకిస్తాను ఒకసారి.
అంటే ఎంత ఎంత గొప్ప ఆయన అంటే, నా మా అమ్మ కదూ, నా బుజ్జి కదూ, నా కన్న కదూ అని బతిమాలతామే పిల్లల్ని,
ఆ!
అలా బతిమాలినట్టు చెప్తారు.
ఓకే. ఓకే స్వామి.
ఎంత గొప్ప ఆయనంటే చిన్నజీయర్ స్వామి వారిని తయారు చేసిన వారిలో ఒక ముఖ్యులు వారు.
ఓహోహో!
ఓకే.
మీకు అర్థమైందా?
ఓకే. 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 అర్థమైంది.
చాలా గొప్ప ఆయన, మహామహోపాధ్యాయులు, గొప్ప సంస్కృతాంధ్ర పండితులు, చాలా గొప్ప ఆయన, మహావినయం ఆయన. ఆ చాగంటి గారికి ఇన్స్పిరేషన్ వారు.
ఓహో! ఓకే. ఓకే.
ఆయన గురించి చాగంటి గారు చెప్తారు, నడిచే రామాయణం ఆయన.
ఓకే. ఓకే. అయితే కంపల్సరీ చూడాలయితే అర్థం చే
నువ్వు నువ్వు రోజు మర్చిపోకుండా నిద్ర లేచాక వింటూనే స్నానం చేయి, వింటూనే బట్టలు వేసుకో, వింటూనే పౌడర్ కొట్టుకో, వింటూనే సర్దుకో,
ఓకే. ఓకే.
అలా వింటూనే వంట చేయమని చెప్పు మీ ఆవిడికి.
ఆ! ఓకే. ఓకే స్వామి.
అలా వెళ్ళిపో. ఆయన ఏం చెప్తారంటే, ఈ నాలుగు నేర్చుకోండి అంటారు, ఈ మూడు నేర్చుకోండి అంటారు. ఆయన వలన నేను సుందరకాండ సుందరకాండ తెచ్చుకుని చివరికి వచ్చింది చదువుతున్నాను.
ఓకే. ఓకే.
ప్రతినిత్యం ప్రతి ఒక్కడు ఈ మూడు అని మూడు మొక్కలు చెప్పారు. విష్ణు సహస్రనామం, భగవద్గీత, సుందరకాండ కొంచెమైనా చదవండి అంటారు.
హ్మ్. ఓకే. ఓకే స్వామి.
అందుకని అసలు ఆయన చెప్తే బతిమాలినట్టురా ప్లీజ్. అందుకని నువ్వు రాసే పని ఎలాగా నువ్వు ఫిక్స్ అయిపోయావు,
హ్మ్. అవును.
ఇంకా వినే పని
ఓకే.
ఓకేనా? రెండు.
ఓకే.
మూడోది మూడోది జపం చేసే పని.
ఓకే. ఓకే.
అంటే నువ్వు ఖచ్చితంగా రోజు నీళ్లు తాగుతావు, ఖచ్చితంగా భోజనం చేస్తావు, ఖచ్చితంగా గాలి పీల్చుతావు. అలా ఖచ్చితంగా నువ్వు చేసే దైవ సంబంధమైన పని ఏమిటి?
ఆ! నేను వినాయకుడిని తలుచుకుంటాను. అలా జపం చేస్తూ ఉంటాను నోట్లో.
అయితే నేనేమంటాను, ఖచ్చితాల్లో ఇప్పుడు నాకు కొన్ని ఖచ్చితాలు ఉన్నాయి. ఆ ఖచ్చితాల్లో భగవద్గీత పన్నెండో అధ్యాయం ఖచ్చితం.
ఓకే.
అది చదవకపోతే నేను మాట్లాడను.
ఓకే. ఓకే.
అదేనా
భగవద్గీత అంటే ఒక ఒక శ్లోకం చదవాలా రోజును?
ఒక పన్నెండో అధ్యాయం,
ఆ! ఏంటి స్వామి?
పన్నెండో అధ్యాయం అంటే అందులో ఇరవై శ్లోకాలు ఉంటాయి.
ఓకే. ఓకే స్వామి.
నాకు మూడు నిమిషాలు పడుతుంది, నీకు ఐదు ఆరు నిమిషాలు పట్టని
ఒక పది నిమిషాలు పడతది. ఏముంది దానికి?
పట్టని పన్నెండో అధ్యాయం దాని మీద మనసు పెట్టు అంతే.
అంటే రోజు పన్నెండో అధ్యాయం చదవాలి భగవద్గీత.
అంటే మిగిలిన పుస్తకాలు, మిగిలిన గ్రంథాలన్నీ ఆ ఋషులు వీళ్ళు వాళ్ళు రాశారు, చెప్పారు.
ఓకే.
కానీ భగవద్గీత ఎవరిది?
ఆ! డైరెక్ట్ భగవానుడు కదా చెప్పింది కదా!
అది విషయం.
శ్రీకృష్ణ భగవానుడు. అవునవును.
యాస్వయం పద్మనాభస్య. ఓకే, అందుకని నువ్వు ఖచ్చితంగా భగవద్గీత పన్నెండో అధ్యాయం ఖచ్చితం అన్నమాట.
ఓకే. ఓకే. ఓకే స్వామి.
నువ్వు తినడం ఎంత ఖచ్చి
నాకు ఈ లింక్ ఉంటే ఒకసారి లింక్ ఉంటే పంపించరా అయితే?
నేను పెడతాను. ఏ ఓకేనా?
ఆ!
ఓకేనా?
ఓకే. ఓకే.
హరే కృష్ణ. ఉన్నా
ఈ రెండు చూడు స్వామి అయితే బాగున్నాయి స్వామి ఇవి రెండును.
ఏ అలాగే అలాగే నా బతుక్కి <laughs> నువ్వు అది అలాగే చెప్పారు, లాయర్ గారు కూడా చెప్పారు.
అంటే ఒక్కసారి చూడు స్వామి. ఒక్కసారి చూస్తే
నెట్లో ఏమని కొట్టాలి?
హ్మ్. నెట్‌లో రాదు.
టీవీయా?
జియో జి జియో హాట్‌స్టార్ ఒకటిను నె నెట్‌ఫ్లిక్స్‌లోను వస్తది.
ఒరే ఒరే మా బతుక్కి టీవీ ఉంటే ఏం చేస్తామో.
ఆ! టీవీ కాదు స్వామి. టీవీ అక్కర్లేదు. నీకు యాప్ ఉంటే.
నెట్‌ఫ్లిక్స్ యాపును ఇది యాప్‌లో వచ్చేస్తదనమాట.
Okay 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 సరే, ఎవరికైనా చెప్తాను.
ఆ! అంటే యాక్చువల్ బేసిక్ బేసిక్ అయినా వస్తది. లేదంటే మీరు ఆన్ చేసుకుంటే చెప్పండి. నేను మీకు పంపిస్తాను.
సరే, నేను ఏదో పడతాను, అది వీళ్ళని అడుగుతా, మా రెడ్డి గారు ఎవరో ఒకరు.
హ్మ్.
మామూలుగా ఇప్పుడు మాకు కాశీలో హోటల్లో రూమ్ ఇచ్చారు, మరి చెప్తే నవ్వుతావు.
ఆ!
టీవీ మీద మేమేం చేస్తాం అనుకుంటున్నాం? టవలారేస్తాను.
<laughs>
ఇప్పుడు కూడా టవల్ ఆరేసే ఉంది. మరి ఏం చేస్తాం మేము? మా టీవీ చూసే పరిస్థితి, అలా ఆసక్తి.
అలా కాదు కాదు స్వామి. తడి టవలొస్తే జాగ్రత్తగా మళ్ళీ చూసుకోండి.
ఛే, ఊరికేరా అంటే బాత్రూమ్ దగ్గర ఉండదు, పొడి టవల్ అలా తీసుకోవడానికి అక్కడ పెడతాం అంతే అంతే.
ఓకే. ఓకే స్వామి.
ఏ సో అయితే
ఓకే.
దాన్ని ఏమంటారు, ప్లే స్టోర్లోకి వెళ్ళాలి కదా.
ఆ! ప్లే స్టోర్‌లో నెట్‌ఫ్లిక్స్‌ను ఆహ్, జియో హాట్‌స్టారు.
ఇప్పుడు ఇంకో విషయం చెప్పండి, టీవీ నేను పెట్టడం రాదు నాకు, నీకు తెలుసు. మామూలుగా నేను నేర్చుకోను, ఎందుకు చెప్పనా? అది పెట్టడం వస్తే నేర్చుకుంటే అది నొక్కామనుకో అని భయం.
ఆ! వద్దొద్దు. మళ్ళీ మీ మీరు అలా వద్దంటున్నాను నేను. నెట్‌ఫ్లిక్స్‌ను ఆహ్, జియో హాట్‌స్టారు మీరు నెట్‌ఫ్లిక్స్ అదే ప్లే స్టోర్‌లో డౌన్‌లోడ్ చేసుకొని, మీ మొబైల్‌తో డౌన్‌లోడ్ అయిన తర్వాత ఈ రెండు చూడండి.
రైట్ రైట్ మహాభారతం, కురుక్షేత్రం.
ఆ!
రైట్.
ఒకటి మహాభారతము దీంట్లో వస్తుంది జియో హాట్‌స్టారు. కురుక్షేత్రము దీంట్లో వస్తుంది నెట్‌ఫ్లిక్స్.
రైట్ రైట్ నేను చెప్తాను, మా రెడీ చెప్తాను నాన్న. ఏ హరిబోల్, నేను చెప్పించే మొదలుపెట్టు.
ఓకే.
నువ్వు వినడంతోనే నీ రోజు మొదలవ్వాలి.
ఓకే. సరే సరే.
శ్రీభాష్యం అప్పలాచార్యులు వారి మొత్తం భాగవతం వినేయాలి, మొత్తం రామాయణం వినేయాలి, మొత్తం సుందరకాండ వినేయాలి, మొత్తం రేపు ఏమంటారు ధనుర్మాసం వస్తుంది, తిరుప్పావై వినేయాలి.
అవునవును. ఓకే. ఓకే. ఆ! ఓకే స్వామి.
నీకు వినడం, నువ్వు అసలు ఎంత మార్పు వస్తుందో నువ్వు చూడరా. అసలు మామూలు పర్సనాలిటీ కాదు ఆయన.
ఓకే. ఓకే స్వామి.
ఏ హరే కృష్ణ, ఏ హరే కృష్ణ పెడతాను.
ఓకే స్వామి. నాకు లింక్ పంపించు స్వామి ఒకసారి.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
సరే.